మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున గుండె సంబంధిత రోగాలు దేనివల్ల వస్తా ఉన్నాయంటే నూనెల వల్ల. ఈ రోజున మీరు వాడుతున్న నూనెలు ఏవైతే ఉన్నాయో అవి పెట్రోలియం కెమికల్ ఏదైతే ఉందో ఆ వ్యర్థాలను తీసుకొచ్చి నూనెలో కలిపి ఈ రోజున చాలా కార్పొరేట్ సంస్థలు అది మీరు రిఫైండ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ కానీ గింజలు ఎక్కడ కొంటా ఉన్నారండి? ఎక్కడా కూడా కొనే పరిస్థితి లేదు. కాకపోతే మనకి ఎన్ని లీటర్ల నూనె కావాలో అన్ని లీటర్లు వస్తూ ఉంది. పండించే వాళ్ళు ఎంతమంది, అందించే వాళ్ళు ఎంతమంది అంటే అదంతా కూడా కెమికల్ మయం. ఈ రోజు మనం గమనిస్తే ఇక్కడ నువ్వుల నూనె గురించి మాట్లాడుకోవాలి. నువ్వులు మనం పండించుకున్నామండి. ఈ నువ్వులు ఏంటంటే ఎక్కడా కూడా కెమికల్ లేదు, వన్ పర్సెంట్ కూడా. ఇవి నాటు నువ్వులు. అలాగే సల్ఫర్లో ఎక్కడా క్లీన్ చేయలేదు. ఇప్పుడు మీరు గమనిస్తే మన దగ్గర నువ్వులు కొంచెం మురుగు పట్టినట్టు ఉంటాయి. ఏంటి అది ఎక్కడ కూడా క్లీన్ చేయలేదు. అదే కనుక మీరు బయట గమనిస్తే తెల్లగా నిగనిగలాడిపోతూ ఉంటాయి మీరు ఎక్కడ స్టోర్లో చూసుకున్నప్పుడు కూడా. ఎందుకని సల్ఫర్లో క్లీన్ చేస్తారండి, అందుకని అవి చాలా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రోజున నువ్వుల నూనె మనకు అందుబాటులో ఉంది. నువ్వుల నూనె కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే నువ్వుల నూనె ఇచ్చారు ఏర్పాటు చేద్దాం.